Hello friends, welcome to Suji's VR vlog. So ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి బొబ్బట్లు అండి. చాలా సాఫ్ట్గా ఇన్స్టెంట్గా బొబ్బట్లు అయితే ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సో ఫస్ట్ అయితే ఇక్కడ నేను శనగపప్పు అయితే నానబెట్టేసుకున్నాను. నైట్ నానబెట్టుకుంటే మనకి మార్నింగే బాగా నానుతాయి. సో ఇక్కడ నేను చూసారు కదా, ఇలా మనం పప్పుని ఇలా మనం చితిపాము అంటే ఇలా చితికిపోవాలి. సో ఇప్పుడు మనకి పప్పు అనేది బాగా నానిపోయిందండి. సో ఈ శనగపప్పుని మనం ఫస్ట్ మిక్సీ జార్లో వేసేసుకుందాం. సో నార్మల్గా చేసే బొబ్బట్లు అయితే ఏదైతే చపాతీ ఉండ చేసుకుని అందులో పెడతామో అది చాలా లాంగ్ ప్రాసెస్. సో ఇన్స్టెంట్గా చేసుకోవాలంటే ఇలా చేసేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడైతే నేను ఈ పప్పులోకి ఇక్కడ కప్పుడు శనగపప్పు తీసుకున్నాను. సో దానికోసం నేను ఇక్కడ బెల్లం కప్పున్నర తీసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి 2 యాలకులు కూడా తీసుకొని సో దీన్ని అయితే మనం మిక్సీ పట్టేసుకుందామండి. సో వాటర్ కూడా నేను 1.5 గ్లాస్ తీసుకున్నానండి. అంటే గ్లాసుడు పప్పుకి గ్లాసున్నర వాటర్ అనేది పోసుకున్నాను. ఇలా మిక్సీ జార్లో నీట్గా జారులాగా చేసేసుకోవాలి జోరుగా. సో దీన్ని అయితే నేను పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ నేను గోధుమ పిండి కూడా తీసుకున్నాను. సేమ్ అన్నీ కూడా నేను కొలత ఒకే కప్పుతో తీసుకున్నానండి ఇక్కడ. సో ఇక్కడైతే నేను 2 కప్పుల వరకు ఈ గోధుమ పిండి తీసుకున్నానండి. ఒక బౌల్ తీసుకొని సో ఈ గోధుమ పిండిలోకి మనం కొంచెం చిటికెడంత సాల్ట్ అనేది యాడ్ చేసుకుందాం. సో మనం ఏదైతే మనం sweet రెసిపీ చేసుకుంటామో సాల్ట్ వేసుకున్నామంటే ఆ sweet అంతా బ్యాలెన్స్ అయిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి నెయ్యి అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది నేతి బొబ్బట్లు అండి. మనకి నెయ్యి అనేది మంచి టేస్ట్ అనేది ఫ్లేవర్ కూడా ఉంటుంది. సో దానికోసమే నేను ఒక స్పూన్ వరకు నెయ్యి వేసేసుకొని దీన్ని బాగా కలిపేసుకుంటున్నాను. నెక్స్ట్ మనం పప్పు బెల్లం ఏదైతే మిక్సీ జార్లో పట్టుకున్నామో దాన్ని కూడా వేసేసుకొని నీట్గా మనకి ఎక్కడ పిండి కనిపించకుండా నీట్గా కలిసేంత వరకు బాగా తిప్పుకుంటూ ఉండాలండి, ఎక్కడ ఉండలు కట్టకుండా. సో చూసారు కదా, మనకి ఈ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. మనకి జోరుగా ఉంటే మనకి బొబ్బట్లు అనేవి నీట్గా వస్తాయి. చూసారు కదా ఈ కన్సిస్టెన్సీ అనేది ఎలా ఉందో. సో మనం పప్పు కూడా ఎక్కువ నానబెట్టాము అంటే మనకి వేసుకునే బొబ్బట్లు అనేవి చాలా సాఫ్టీగా వస్తాయి. సో ఇప్పుడైతే మనం బొబ్బట్లు వేసేసుకుందాం. సో నేను ఇక్కడ పెనం తీసేసుకున్నాను. సో ఇందులోకి మనం ఇలా గెరిటితో పడిపోయేలాగా ఉండాలండి కన్సిస్టెన్సీ అనేది. చూసారు కదా, ఇలా వేసుకోవాలి. మళ్ళీ మీరు దోశలు వేసినట్టు అలా గెరిటితో అలా అనకూడదు. సో మనం కొంచెం సేపు ఆగితే కనుక అదే ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుంది. సో ఇక్కడైతే మనకి కొంచెం పైన నెయ్యి అనేది కూడా యాడ్ చేసుకుందాం, ఎందుకంటే నేతి బొబ్బట్లు కాబట్టి. సో ఇదైతే మనం ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అండి. లేదు అంటే మనం చపాతీలు చేసి ఆ ఉండ మనం బెల్లము అది ఉడకబెట్టేసి చేసేసరికి it's long process కాబట్టి ఇన్స్టెంట్గా మనం బొబ్బట్లు చేసుకోవాలి అంటే కనుక ఈ ప్రాసెస్ అనేది ఈజీగా ఉంటుంది. సో ఇక్కడైతే మనం ఒక పక్క ఉడికిపోయింది. సో ఇంకొక వైపు కూడా తిప్పేసుకొని ఇలా నీట్గా మనం గరిటెతో ఇలా అంటే కొద్ది కొంచెం పొంగుతుందండి. చూసారు కదా. సో ఇలా మనకి bobbatlu అనేవి రెడీ అయిపోతాయి. నేతి bobbatlu మనం శనగపప్పు ఏమీ ఉడికించకుండా ఇన్స్టెంట్గా చేసుకునే bobbatlu సూపర్ టేస్టీగా ఉంటాయి. మీరు ట్రై చేయండి. సో ఇన్స్టెంట్గా చేసుకునే bobbatlu. ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ కూడా చేయండి, మర్చిపోవద్దు. ఇక్కడైతే మనం టూ సైడ్స్ అలా పొంగేంత వరకు కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూసారు కదా. సో ఇలాగే మనం రిమైనింగ్ పిండి ఏదైతే ఉందో దాన్ని కూడా మనం నీట్గా bobbatlu రెడీ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి bobbatlu అనేవి చాలా సాఫ్టీగా వచ్చేసాయి. సో టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి చూడండి, ఇక్కడ మనం వేసుకున్న bobbatlu అనేది ఎంత సాఫ్టీగా ఉన్నాయో. సో ఎలా అయినా మనకి చూసారు కదా, ఎంత సాఫ్టీ అండ్ స్మూత్గా ఉన్నాయి nethi bobbatlu. సూపర్ టేస్టీగా ఉంటాయి. మీరు ట్రై చేయండి. బాయ్.